అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వెళుతూ వెళుతూ ఉంటేనే పదిహేను రెండు బాణాలు భీష్మ ద్రోణాచార్యుని పాదం దగ్గర పడేటట్టుగా వేశాడు. మరి రెండు బాణములేమో ఒకటి ఈ చెవును దూసుకుపోయేటట్టుగాను ఒకటి ఆ చెవును దూసుకుపోయేటట్టుగాను వేశాడు అర్జునుడు. ఇంకేముంది, ఇంకా సందేహమా, వీడు మా శిష్యుడే అర్జునుడే. చూసారా ఎంత భక్తో, నా పాదాల దగ్గర రెండు బాణాలు వేశాడు అంటే నాకు నమస్కారం చేశాడు అనమాట. ఈ చెవిని దూసుకుపోయేటట్టు బాణం ఆ చెవిని దూసుకుపోయేటట్టు తగిలిందేమో అనిపించేట్టుగా ఉంది, తగలలేదు, కానీ పక్క నుంచి మాత్రం దూసుకుపోయింది. కులాసగా ఉన్నాడా గురువు గారు అని అడిగాడు అన్నమాట. భక్తుడంటే వాడు, శిష్యుడంటే వాడు అన్నాడు. ఒక మంచి ఉన్నాడు ఈయన అని వీడి కర్ణుడికేమో బాధ. ఈయన ప్రేమ ప్రేమే యుద్ధం యుద్ధమే అనే సంగతి వాడికి ఇది లేదు. వాడు ఎంతసేపు పోయి యుద్ధవాక్యములు పలికి వాడు ఏమైనా ఉద్ధరించింది అంటే ఆయన అంతకంటే లేదు. సరే, ఈయన వీళ్ళు బాణాల మీద పడ్డాయనే లోపల వీడే పోయాడు. పోయి పోయి పైపోయి ముందర దుర్యోధనుడు పని మనం ఏదో ఇంకా రక్షిద్దాం అనుకున్నప్పటికీ దుర్యోధనుడు ఏమైపోతాడో ముందర రథాలు తోలండి దుర్యోధనుడు. ఇది తోలండి అంటే తోలుకుని వెళ్ళడానికి వీళ్ళ వాళ్ళే వీళ్ళకి అడ్డమయ్యి అంత గబగబా అయ్యే విషయమా? ఈ లోపల సరిగ్గా దుర్యోధనుడి మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దుర్యోధనుడి మీద బాణాలు వేసేటప్పటికి వీళ్ళు పరిగెత్తుకుని వచ్చారు. వీళ్ళు వచ్చే లోపల మళ్ళీ ఏం చేశారంటే ఆ గోవులతో ఉండే ఈ నాలుగో వంతు సైన్యం ఉంది వాళ్ళని ముందర అక్కడ దాకా వెళ్ళి దేవదత్త శంఖధ్వానం చేసేటండి. చేసేటప్పటికి నాలుగు విషయాలు చూసేటప్పటికి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి అన్నాయి. ఒకటి రథధ్వని, రెండు శంఖధ్వని, మూడు అసలు ధనుష్ఠంకారం, నాలుగు బాణాలు వచ్చి పడిపోవడం. ఇవన్నీ చూసేటప్పటికి అసలు వాడు వేరే యుద్ధం చేయకుండానే ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళకి నానా కంగారు అయిపోయింది అని. ఈ గోవులుగా పశువులు ఒక రకం ఇది ఉంటుంది, అందులో ఆవులు మరి మనుషుల్లా బాటలు ప్రవర్తిస్తాయా అని అనిపిస్తుంది. అలవాటైనటువంటి గేదెని కూడా దాన్ని వేరే అది రోజు సాయంకాలం ఇంటికి వెళ్ళే వైపు నుంచి మరోవైపు తోలుకెళ్ళమంటే కష్టం. ఇక అందులో ఆవు జాతి గోజాతి అంటే ఇది చెప్పక్కర్లేదు. ఎప్పుడైతే వీటికి అడ్డంగా ఉండి తోలుకొని కర్రలు కొడుతూ వీళ్ళు తోలు పెడుతున్నారో వాళ్ళు కాస్త చల్లాచెదురు అయ్యారో వెంటనే ధనురాకారముగా తోకల్ని పైకెత్తాయి అన్నాడు. జెండాల్లాగా పైకెత్తాయి తోకల్ని ఎత్తి ఇక ఎగేసుకుపోవడం అంటారే అలాగే విరాట నగరం వైపు గోవులు పారిపోవడం ప్రారంభించాడు. వాటిని ఆపు చేయడానికి ఇక వీళ్ళు ఎవరి వశం కాలేదు. వాటిని చంపో కొట్టు ఆపు చేయలేరు కదా, అందులో అది వాళ్ళ మతం కూడా కాదు కదా. ఒక్క గోవు వీళ్ళకి చిక్కకుండా విరాట నగరం వైపు ఇక వీళ్ళు చూసేటప్పటికి ఏముంది, గోవు ఇంటి చూశాడు, రాజు మీదకి వెళ్ళిపోతున్నాడు అని వీళ్ళు కంగారు కంగారుగా వీళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చారు. వచ్చేటప్పటికీ ఒక్కొక్కళ్ళ మీద వాళ్ళ వాళ్ళ ఏదో శక్తి సామర్థ్యాలను చూసి వాళ్ళకి ఇచ్చేసినట్లుగా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఇలాగ బాణాలు వేయడం ప్రారంభించి దుర్యోధనుడి మీద వంద వేశాట, కృష్ణుడి మీద ఎనభై వేశాట. ఇలాగ ఒక్కొక్కళ్ళ మీద వాళ్ళ వాళ్ళ తార మరి రాజుగారు కదా పెద్ద మర్యాద చేయాలి, అందుకోసం అందరికంటే ఎక్కువ బాణములు దుర్యోధనుడి మీద వేశాడు. ఇలాగా ఈ పెద్దవాళ్ళందరినీ కూడా ఒక్కసారి చీకాకు పరిచారు. చీకాకు పరిచేటప్పటికీ విడివిడిగా ఒక్కొక్కడు దుర్యోధనుడి మీదకే ఇతను లంఘించబోతున్నాడు. ఇతడు వెళ్ళి పైగా ఉత్తరుడితో చెబుతాడు, అసలు బుద్ధి అమాత్రం ఉన్నా ఈ తర్వాత అసలు దుర్యోధనుడు పాండవులతో యుద్ధం పెట్టుకోవాల్సింది కాదు, వాడు పోవడానికి పుట్టాడు కానీ ఉండడానికి పుట్టాడు వాడు కాదు కనుక ఇంకా మూర్ఖత్వాన్ని అలాగే పట్టుకుని ఉన్నాడు తప్పొడిచి ఇదిగో ఈ దుర్యోధనుడికి అందరికంటే వేగంగా వేగంగా ఆయుధ ప్రయోగం చేస్తానని అతనికి గర్వం. వాడి మీద మనము ఆయుధ మన ఆయుధ వేగ ఆయుధ ప్రయోగ వేగం ఏమిటో దుర్యోధనుడికి చూపించాలి. అలాగే ఈ కర్ణుడు నాకంటే నాతో పోటీ పడుతూ ఉంటాడు, వీడు నాతోటి ఎలా సాటి కాలేడో కర్ణుడికి చూపించాడు అని ఇట్లా ఒక్కొక్కరిలో ఉండే లక్షణము చెప్పి ఆ లక్షణంతో వాళ్ళకి జవాబు చెప్పాలి అని ఉత్తరుడికి చెబుతారు. కర్ణుడితో యుద్ధం చేయడం ప్రారంభిస్తే హరి ఓం అని అందులో పడగొట్టినటువంటి పెద్దవాడు కర్ణుడు తమ్ముడు. కర్ణుని తమ్ముని సంహరిస్తాడు. సంహరించిన తర్వాత కర్ణుడు మహాయుద్ధానికి ప్రారంభిస్తాడు. ఇద్దరు యుద్ధం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఎవరు ఎటువంటి అస్త్రములు ప్రయోగిస్తే అటువంటి అస్త్రములు మళ్ళీ తిరిగి ప్రయోగిస్తూ ఉంటారు. అర్జునుడిది పైచేయి అవుతూ ఉంటుంది. కర్ణుడు ధనుస్సును అనేక పర్యాయములు ఖండిస్తాడు. అందరూ కూడా కర్ణుడు కనుక అర్జునుడితో పోరాడగలుగుతున్నాడు పోరాడగలుగుతున్నాడు అని ప్రశంసిస్తారు. కర్ణుడిని కనపడకుండా చేస్తాడు తన బాణములు గుప్పించి. అట్లాగనే కర్ణుడు కూడా అర్జునుడి మీద మహాయుద్ధం చేస్తాడు. ఇలాగ అనేక పర్యాయములు కర్ణుని ధనుస్సును కూడా నరికి అతన్ని చికాకు పెట్టిన తరువాత ఒక్కసారిగా కర్ణుడు అశ్వములు, సూతుడు, రథము ధ్వంసమయ్యేటట్లుగా చేస్తాడు. వెంటనే బతి ఉంటే బలితోక తిని బతకొచ్చును అని కర్ణుడు పారిపోతాడు. ఆ కర్ణుడు మొట్టమొదటి పారిపోతాడు. ఆ తర్వాతను ద్రోణాచార్యుల వారు వస్తారు. ద్రోణాచార్యుల వారితోటి ముందరే చెబుతాడు, రథం ఆయనకి ప్రదక్షిణం చేయిస్తాడు. ఇలాంటి చిత్ర విచిత్రమైన భక్తులన్నీ చూపించిన తర్వాత ద్రోణాచార్యుల వారితో అర్జునుడు చేసిన యుద్ధాన్ని దేవతలు కూడా చూసి మెచ్చుకున్నారు. సైన్యం అంతా కూడా చూసి ఆశ్చర్యపోయారు అని చెబుతారు. అసలు కర్ణుడితోటి యుద్ధం చేస్తూ ఉంటేనే మిగిలిన సైన్యం అంతా అసలు అర్జునుడిని ఏం చేస్తాడని కదా అతని మీద ఉన్న ప్రచారము, అందువల్ల వాళ్ళందరూ చూడడానికి దగ్గరికి వచ్చారు అని చెప్పని అంటారు. సైన్యం అంతా చూ చూస్తారు వింతగా. పారిపోయేటప్పుడు సైన్యం పారిపో పారిపోవడం ప్రారంభిస్తుంది కర్ణుడు పోయేటప్పుడు. ద్రోణాచార్యుల వారితోటి కూడా అంత ఘోరమైన యుద్ధము చేస్తారు. చివరకు ద్రోణాచార్యుల వారు చిక్కులో పడుతున్నారు అన్న స్థితి వస్తే అశ్వత్థామ వస్తాడు. అశ్వత్థామ వచ్చేటప్పటికీ ద్రోణాచార్యుల వారి మర్యాద కాపాడడం కోసము అని అంటాడు. అతడు అశ్వత్థామ వైపు తిరుగుతాడు, ద్రోణాచార్యులను విడిచిపెట్టి కావాలి అని చెప్పి ద్రోణాచార్యుల వారి రథాన్ని పక్కకి తోలించుకుని తీసుకుపోతారు. ద్రోణాచార్యుల వారు కూడా తప్పుకోవాల్సి వస్తుంది. అలాగే అశ్వత్థామతోటి మహాయుద్ధం చేస్తాడు. అశ్వత్థామ కూడా తప్పుకుని పోవలసి వస్తుంది. కృపాచార్యులతోటి యుద్ధం చేస్తారు. అసలు అందరితోటి చేసిన యుద్ధాల కల్లా గొప్ప యుద్ధం కృపాచార్యుల వారితో చేసింది. ఈయన ఇంత గొప్పవారిని మనకి మళ్ళీ మహాయుద్ధ సందర్భంలో ఒకసారి అనిపిస్తుంది. కృపాచార్యులు అర్జునుడు యుద్ధం చేస్తున్నారంటే దేవతలందరూ కూడా పరిగెత్తుకుని వచ్చేట చూడడం కోసం ఆకాశం ఎక్కడ ఖాళీ లేకుండా ఉంది. దేవతల విమానాలు విమానాలతోటి అంటారు. అట్లాగున కృపాచార్యుల వారితోటి మహాయుద్ధం జరుగుతుంది. చిట్ట చివరకు కృపాచార్యుల వారి కూడా అర్జునుడు వదిలేశాడు కనుక తప్పించుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది. చంపదలుచుకుంటే ఆయన చనిపోయి ఉండేవాడు. ఒకే అవకాశం చూపిస్తాడు. ఒకసారి అర్జునుడు బాణ ప్రయోగం చేస్తే నాలుగు గుర్రాల్ని నాలుగు బాణాలతోటి ఏకకాలంలో కొట్టాడు. కొట్టేటప్పటికి అవి పైకి ఎగిరేట. ఆ దెబ్బకు ఒక్కసారి ఎగిరితే రథం కూడా కదిలిపోయేటప్పటికీ తాను కూర్చున్నటువంటి స్థానం నుంచి కింద పడిపోయేట కృపాచార్యుల వారు రథంలోనే ఆ పీఠం నుంచి కింద పడ్డట. ఆ సమయంలో ఇతడు కొట్టగలడు, కానీ కొట్టకుండా వదిలేసాడు అని అంటాడు. మళ్ళీ ఆయన లేపి సర్దుకుని ధనుసు తీసుకుని ఇన్ని చేసేదాకా అర్జునుడు ఆగేట. ఇలా కృపాచార్యుల వారిని గురువు అనే ఉద్దేశంతో పరాభవించకుండా ప్రాణం మీదకి తేవకుండా ఆయన్ని విడిచిపెట్టేసేస్తాడు. అందరి పని అయిపోయింది. చివరికి భీష్ముడి మీదకి పోనివ్వండి అంటాడు. ఈ లోపల మళ్ళీ దుర్యోధనుడు ఇంకొకసారి వస్తాడు. దుర్యోధనుడు ఇదిగో అప్పుడే చెబుతాడు, వీడు ఆయుధ ప్రయోగంలో నా అంత వేగంగా ప్రయోగించగలిగిన వాడు లేడనే గర్వం వీడికి, అది వీడికి నేను చూపిస్తాను అని దుర్యోధనుని చిత్తుగా ఓడిస్తాడు. దుర్యోధనుడు పారిపోతూ ఉంటే చెబుతాడు కూడా, నీ జూదం అనుకున్నావా, నీ కోసమని ఇంతమంది ఎన్ని వేల మంది చచ్చిపోయారో చూసావా, వీళ్ళందరినీ రణరంగానికి అప్పగించి నువ్వేమో తిరిగి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నావా, నువ్వు పౌరుషవంతుడు అయితే నిలబడు, ఇలాంటి దాంతో మా రాజ్యలక్ష్మి ఈ ధైర్యంతో మా రాజ్యలక్ష్మిని అందరినీ అపహరించి శాశ్వతంగా ఉంచుకుందాం నువ్వు ఎలాగని అనుకుంటున్నావు అని అంటాడు. ఏమన్నా సరే అతడు మాత్రం వెనక్కి తిరగడు, బయలుదేరి వెళ్ళిపోతాడు. దుర్యోధనుడు తప్పుకుంటాడు. అప్పుడు భీష్ముల వారి వంతు వస్తుంది. భీష్ముల వారు వస్తూ ఉంటే చివరికి భీష్ములకు ఇంతమందిని నుంచోనివ్వకుండా చేశాడయ్యే. కర్ణుడు వస్తాడు మధ్యలో ఇంకొకసారి. భీష్ములకు అడ్డం వస్తారు మిగిలిన వాళ్ళందరూ. ఆ అడ్డం రావడంలో కర్ణుడు వస్తాడు. వచ్చి నుంచో నేనేం చేస్తాను అంటాడు. దొరికావు నువ్వు, ఇందాక ఒకసారి వెళ్ళిపోయావు, ఇప్పుడు నీతోటి నేను చెప్పాలనుకున్నాను, ఏమిటి కూర్చోవా వేళ సభలో ఆ కోతలకన్నింటికి సమాధానం చెప్పవలసినటువంటి సమయం వచ్చింది, నీ పౌరుషం ఇప్పుడు చూపించు. కోతలు చేతల్లో నువ్వు గనక నిజం చేయదలుచుకుంటే నాతోటి సరైన యుద్ధం చెయ్యి అంటాడు. నిన్ను సంహరించడానికి వచ్చాను అని కూడా అంటాడు. అంటే కర్ణుడు ఏం చేస్తాడంటే మాటల్లో కర్ణుడు అంతటి వాడు ఇంకొకడు లేడు. అతడంటాడు, నేను అనిన మాట నిజము, ఇప్పుడు అది చేతల్లో చూపించడానికే నేను వచ్చాను, నువ్వు అనవసరంగా నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు, నువ్వేం చేసావని నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు, నాతో యుద్ధం చేసి నన్ను గెలువు, అనవసరమైన మాటలు మాట్లాడకు అంటాడు. అర్జునుడికి అసహ్యం వేస్తుంది. నీకు సిగ్గని ఒక్కటే లేకుండా పోయింది, కానీ ఇంకా నీకు నేను ఏం చెప్పాలి, నువ్వు చూస్తూ ఉండగా నీ సోదరుని నేను సంహరించాను, నువ్వు పారిపోయావు, ఇంకేం చేసి చూపించమంటావు నన్ను? సరే చేసి చూపిస్తాను, ఇదిగో నువ్వు పారిపోకుండా ఉంటే నేను నీకు చేసి చూపించేది ఏమిటో చూపిస్తాను అని కర్ణుణ్ణి చాలా చిత్ర విచిత్రమైనటువంటి మార్గములలో అతడు నొప్పిస్తాడు. ఒళ్ళు కోణం అయిపోతుంది. మళ్ళీ కర్ణుడు తప్పుకోవాల్సి వస్తుంది. ఇలాగ మిగిలినటువంటి వాళ్ళందరూ వస్తే భీష్ముడు కూడా వస్తాడు. భీష్ముడితోటి కూడా తన శక్తి చూపిస్తూ ఇతడు పోరాడతాడు. భీష్ముడి ధనుస్సు నరుకుతాడు. భీష్ముడు కూడా ఆశ్చర్యపోయాడు ఉంటాడు. ద్రోణాచార్యుల వారే అర్జునుడు వేగము అభ్యాసము ఇదంతా చూసేటప్పటికీ విస్మయపడిపోయాడు, పరమాశ్చర్యపడిపోయాడు ద్రోణాచార్యుడు. శిష్యుడు ఇంత శక్తి సంపాదించుకున్నాడని ఆయన అనుకోలేదు అని చెబుతారు. అలాగే భీష్మాచార్యుల వారు కూడా అర్జునుడిని ఓ పక్కన మెచ్చుకుంటూ ఉంటాడు, ఒక పక్కనేమో అతడి ఉద్ధతికి చూస్తే కోపము వస్తూ ఉంటుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.